Audio Jungle.
Hi friends, నా పేరు దాసు. మీరు చూస్తున్నారు Dasu electrical work in Telugu YouTube channel. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చి లేడీస్ హాస్టల్. ఇది లేడీస్ హాస్టల్లో ఎల్ షేప్ హాల్. ఇది మధ్యలో మీకు ఫ్యాన్ హుక్ కనిపిస్తుంది కదా, ఈ ఫ్యాన్ హుక్ రౌండ్ మనం స్క్వేర్ ప్రొఫైల్ అనేది వెయ్యాలి. ఆ ఫ్యాన్కి ఫ్యాన్ హుక్ సెంటర్లో రావాలి, ప్రొఫైల్ అనేది ఫ్యాన్కి స్క్వేర్ రావాలన్నమాట. నార్మల్గా మనకి ఫ్యాన్ ఎంత వస్తుందంటే మనకి 2.5 అడుగులు వస్తుంది అన్నమాట ఫ్యాను. అంటే బాడీ నుంచి ఫ్యాన్ రెక్ ఎడ్జ్ వరకు 2.5 అడుగులు వస్తుంది. ఆ 2.5 అడుగులు అనేది మనం తీసేయాలి. ఎందుకంటే ప్రొఫైల్ వేసేటప్పుడు ఆ ఫ్యాన్ మనం ఆన్ చేస్తే ఆ షాడో కింద పడుతుంది లైటింగ్. అలా కాకుండా ఫ్యాన్ మనకి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మనం తీసుకోవాలి. అది ఆ డిస్టెన్స్ అనేది తీసేయాలి. ఆ తీసేసిన తర్వాత మనం ప్రొఫైల్ వేసుకోవాలన్నమాట. అలాగే నాలుగు పక్కల మనం మార్కింగ్ తీసుకోవాలి. అది మొత్తం ఫ్యాన్ అనేది బాడీ నుంచి రెక్క ఎడ్జ్ వరకు ఎంత వస్తుందో అంత మార్కింగ్ పెట్టుకొని ఆ మార్కింగ్ అనేది మనం తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ పెట్టుకోవాలి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు చాలామంది. ప్లీజ్ నాది ఒక హంబల్ రిక్వెస్ట్, వీడియో చూడండి, వీడియో చూస్తూ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక బూస్టింగ్ అనమాట. ముందు ముందు ఇంకా ఎలాంటి వీడియోలు పెట్టడానికి నాకు మీరు ఇచ్చే లైక్ నాకు ఒక బూస్టింగ్. ఫ్యాన్కు మధ్యలో ఉంటుంది. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి బద్దె ఉంటుంది కదా, ఏదైనా ఒక బద్దెలాంటిది తీసుకొని మనం ఆ ప్లస్లు ఉన్నాయి కదా, ఆ ప్లస్ల నుంచి మొత్తం 4 ప్లస్లకి మనం స్క్వేర్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. పెన్సిల్తో మార్కింగ్ పెట్టుకోవాలి. అది అంటే ఆ మార్కింగ్ మీదే మనం కోస్తాం అనమాట షీటు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇలాగా మొత్తం స్క్వేర్ అనమాట ఇది. అంటే మొత్తం ఈ ఉక్కు దగ్గర నుంచి లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం సేమ్ కొలతలు అనమాట ఇవి. ఫ్యాన్ మాత్రం ఆ లోపల ఉంటుంది, ఆ స్క్వేర్ ప్రొఫైల్ లోపల ఫ్యాన్ ఉంటుంది. దాని తర్వాత మనకి ప్రొఫైల్ అనేది వస్తుంది. అలాగా ఆ ఫ్యాన్ రెక్ అనేది ప్రొఫైల్ లైట్ మీదకి ఎక్కకూడదు. మొత్తం నాలుగు పక్కల మీకు కనిపిస్తుంది కదా సేమ్ కొలతలు అవి. అంటే నాకు ఎంత వచ్చిందంటే అది 50 అంగుళాలు అన్నమాట. ఒక సైడ్ వచ్చి 50 అంగుళాలు, అలాగా 4 50లు. ఇది సేమ్ డిస్టెన్స్ సేమ్ కొలతలు తీసుకొని సేమ్ కటింగ్ అలా వేసుకొని నేను పెన్సిల్తో మార్కింగ్ ఎలా గీసుకున్నానో అదే మార్కింగ్ అలాగే కట్ చేసుకోవడం జరిగిందనమాట. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వచ్చింది. మనం ఫ్రేమ్ వేసుకునేటప్పుడు ఒకసారి కలుసుకోవాలి, అంటే ఎడ్జ్ టు ఎడ్జ్ ఎంత వస్తుంది. ఎందుకంటే ఒకవేళ మనం ఏమన్నా తక్కువ కట్ చేస్తాం అనుకో, ఆ ఫ్రేమ్ అనేది మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మొక్క వేయడం ఎంత చిరాగ్గా చూసుకుంటే చిరాగ్గా ఉంటుంది కదా. అందుకనేసి ఎడ్జ్ టు ఎడ్జ్ ఎంత ఉందనేది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇవి కార్నర్లు అనేది మనం కట్ చేసుకోవాలన్నమాట. ప్రొఫైల్ ఫ్రేమింగ్ చేసుకునేటప్పుడు ఈ కార్నర్ మనం ఇప్పుడు కార్నర్ అనేది ఎలా కట్ చేసుకోవాలంటే, ఇప్పుడు మనకి ఇది వచ్చి ఒక ఫ్రేమ్, ఇది వచ్చి ఇంకో ఫ్రేము. ఫ్రేమ్కి ఫ్రేమ్కి ఇలా ఒక ఫ్రేమ్ మీద ఒక ఫ్రేమ్ పెట్టాలి. అంటే ఇదైతే కరెక్ట్గా ఫ్రేము ఫ్రేము టచ్ అవుద్ది అనమాట కార్నర్ కట్ చేసేటప్పుడు.
గీత పెట్టి మనం పెన్సిల్తో మార్కింగ్ పెట్టుకోవాలి. కార్నర్ గీత మొత్తం ఆ ఫ్రేమ్ మీద ఆ ఫ్రేమ్ పెట్టి మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా రెండు ఫ్రేమ్లు కరెక్ట్గా కార్నర్లో సెట్ అవుతాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ ఫ్రేమ్ మీద ఆ ఫ్రేమ్ పెట్టి నేను పెట్టిన మార్కింగ్ అది. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఇలాగా కోణం చూసుకోవాలన్నమాట. అంటే పెన్సిల్ మార్కింగ్ నుంచి ప్రొఫైల్ ఎడ్జ్కి ఫ్రేమ్ కనబడుతుంది కదా, ఫ్రేమ్ ఎడ్జ్కి అనేది కార్నర్ ఇలా పెట్టాలి. మనకి ఈ కార్నర్ ఇప్పుడు మనం పెన్సిల్తో గీత పెట్టాం కదా, అదే కార్నర్లో సెట్ అవుతుంది అనమాట. అది కార్నర్లో వస్తుంది. అది ఆ పెన్సిల్ గీత ఎక్కడి వరకు వచ్చిందో అది అంతా మనం కట్ చేసుకోవాలి ఇలాగ మిషన్ తోటి. ఇది వచ్చేసి ఒక కార్నర్ మనకు కనిపిస్తుంది కదా, కట్ చేసింది అనమాట. ఇప్పుడు మార్కింగ్ పెట్టి నేను పెట్టాను కదా, ఆ మార్కింగ్ పెట్టి ఈ ఎడ్జ్ నుంచి మనకి ఇప్పుడు ఈ ఎడ్జ్కి కట్ చేసుకోవాలి మనం ఇలాగ. అసలు అటు రాకూడదు ఇటు రాకూడదు, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, సేమ్ మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు, అలాగే ఆ ఇటు సైడ్ కూడా సేమ్ ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. మీరు తక్కువ కట్ చేశారనుకో ఆ కార్నర్ అనేది కలదు. అందుకే జాగ్రత్తగా ఉండగా కొలతలు తీసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఇప్పుడు పైన నేను కట్ చేసిందని చూపిస్తున్నాను కదా, ఈ కోణం అనేది దాంట్లో అలా కూర్చుంటుంది, అక్కడ అలా కూర్చుంటుంది. ఇటు పక్క వచ్చి ఇలా ఇలా దీనికి ఇలా సెట్ అవుద్ది అనమాట కార్నర్. కరెక్ట్గా నేను అది మనం కట్ చేసింది ఎంత ఉందో ఫ్రేమ్ కూడా సేమ్ అంతే కట్ చేశాను నేను కొలతలు తీసుకొని. మనకి అప్పుడు మనం బిగించేటప్పుడు పైన ఛానల్స్ ఉంటాయి కదా, సీలింగ్ ఛానల్స్, ఆ ఛానల్ ఎక్కడ ఉన్నాయో అక్కడ చిన్నగా పెన్సిల్తో మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్క్రూ వేసేటప్పుడు మరి ఫ్రేమ్ వెళ్ళిపోద్ది కదా, అప్పుడు మనకి ఛానల్ అనేవి మనకు కనిపించవు, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం. అందువల్ల చిన్నగా పెన్సిల్తో గీత పెట్టుకుంటే ఈ ప్రొఫైల్ అనేది మనం అక్కడ బిగించుకోవచ్చు. ప్రొఫైల్ బిగించేటప్పుడు కార్నర్ అలా కట్ చేసుకోండి, ఎందుకంటే అది స్ట్రిప్ అక్కడ మనం మడత పెడతాం కదా, మడత పెట్టినప్పుడు ఎల్ఈడీలు ఇరిగిపోతూ ఉంటాయి, అలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అలా ప్రాబ్లం రాకుండా ఇలా కార్నర్ అనేది మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఆ ప్రొఫైల్ అనేది అందులో బెండ్ అవుతుంది అనమాట. ఈ కార్నర్ ఆ కార్నర్ కట్ చేసుకోవాలి, రెండు కార్నర్లు, అంటే మనకి ప్రొఫైల్ బెండ్ అవ్వడానికి. అది మనం బిగించుకునేటప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఫ్రేమ్ మార్కింగు, అవి పైన ఛానల్స్ ఉన్నాయని, ఆ ఛానల్స్ దగ్గర మనం కరెక్ట్గా స్క్రూ అనేది ఇది ఛానల్ పెట్టుకొని స్క్రూ ఫిట్టింగ్ అందులో చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టామో అక్కడే స్క్రూ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి కరెక్ట్గా. ఫ్రేమ్ అలా ఉంటుంది. అసలు ఫ్రేమ్ అటు జరగకూడదు ఇటు జరగకూడదు, కరెక్ట్గా మనం ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే మెజర్మెంట్లో ఉండాలి. మన ఛానల్లో ఒక తమ్ముడు అయితే అడుగుతున్నాడు, అన్న స్క్వేర్ ప్రొఫైల్ ఎలా వేసుకోవాలి, కార్నర్ ఎలా కొయ్యాలి, కోణాలు ఎలా సెట్ చేయాలి అనేసి. ఆ తమ్ముడు కోసం అనేది నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది కరెక్ట్గా చూసారు కదా, ఈ కార్నర్ని ఎంత వచ్చిందో ఆ కార్నర్ కూడా సేమ్ అంతే రావాలి. ఇలా కట్ చేసుకుని ఇలాగ మనం కార్నర్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రొఫైల్ అనేది మనకి అక్కడ లోపలికి చిన్న మడతెట్టి మళ్ళీ ఇలా ఇలా కార్నర్ టర్న్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి ఎల్ఈడీలు బ్రేక్ అవ్వవు, చూడడానికి కింద కూడా బాగా కనబడుతుంది, ఎల్ఈడి కూడా బ్రేక్ అవ్వవు అనమాట. అందుకని సరే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇక్కడ వచ్చే దగ్గర ఇక్కడ మనకి లైట్లు వైర్లు వస్తుందన్నమాట. స్టిప్ వైర్లు వస్తాయి కదా డ్రైవ్ నుంచి, ఆ వైర్లు అనేది ఇక్కడికి వస్తాయి అన్నమాట. చూస్తారు కదా, ఇప్పుడు నేను కార్నర్ చూడండి సార్, మొత్తం 4 ఫ్రేమ్లు నేను ఫిట్ చేశాను. మొత్తం అన్ని ఫ్రేమ్లు 4 ఫ్రేమ్లు స్క్రూ ఫిట్టింగ్ చేశాను నేను. ఈ కార్నర్లో మీకు ఇందాక చెప్పాను కదా కట్ చేసుకుంది, ఇక్కడ వైర్లు అనేది మనకి ఎల్ఈడి స్టిప్కి వైర్లు వస్తాయి. ఇక్కడ నుంచి లైట్ దగ్గర లాగాను అనమాట. లైట్ దగ్గర మన డ్రైవ్ ఉంటుంది, ఈ డ్రైవ్కి మనం కనెక్ట్ చేసుకుంటాం. తర్వాత పైన పెట్టేసి లైట్ అనేది ఎక్కించేసుకుంటాం అనమాట. మీకు ఇలాగ ఒకటే లాగేసి మొత్తం రౌండ్గా అంటించేసి కదా బ్రదర్ అనేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మనకి ఇటు సైడ్ ఒక ఎల్లో, ఇటు సైడ్ ఒక ఎల్ ఉంది కాబట్టి 2 ఎల్లో 2 ముక్కలు వేస్తాను నేను స్ట్రిప్. ఎందుకంటే ఈక్వల్ లైటింగ్ అనేది సమానంగా వెలుగుతుంది అనమాట లైటింగు. అందువల్ల నేను 2 ఎల్ వేస్తాను అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఈ వైర్ అనేది మనం డ్రైవ్కి బిగించుకోవాలి. ఇది పైన ఉంది కదా, ఇవి డ్రైవ్ స్విచ్ బోర్డు నుంచి వచ్చిందన్నమాట. ఇది ఈ స్విచ్ ఇక్కడ ఉంటుంది, దీనికి స్టిప్ అంటించాను కదా, మీరు చూసారా. ఇప్పుడు 2 ఎల్ అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఒక ఎల్, ఇది రైట్ సైడ్కి ఇక్కడికి వచ్చి ఈ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ అయిపోయింది ఒకటి. అంటే ఒక ఎల్లో ఒక ముక్క, ఒక ఎల్లో ఒక ముక్క వేస్తే మనకి లైటింగ్ అనేది పర్ఫెక్ట్గా వెలుగుతుంది, బ్రైట్నెస్ అనేది బాగా కనబడుతుంది అనమాట. అదే ఒకటి దగ్గర స్టార్ట్ చేసి మొత్తం అలా రౌండ్గా తిప్పితే ఆ లైటింగ్ అనేది డల్ అయిపోద్ది అనమాట. అలా డల్ అవ్వకుండా ఇలా 2 ముక్కలు వేసుకుంటే మనకి బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, నేను ఇటు సైడ్ వేస్తాను అనమాట. అటు సైడ్ వేసి కట్ చేస్తాను, ఇటు సైడ్ అనేది ఈ ఎల్ల కనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ వైర్లు కలిపేస్తాను నేను ప్రొఫైల్ది. ఈ ఎల్లకి ఇక్కడికి వెళ్ళి ఎండ్ అయిపోద్ది ఇది. అంటే 2 ముక్కలు అనమాట. అంటే కొంతమంది మొత్తం స్టార్టింగ్ ఒక స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడ అలా తిప్పుకుంటే ఎండింగ్ వరకు వచ్చేస్తారు. అలా కాకుండా నేను 2 ముక్కలు వేసాను, 2 ఎల్ షేప్లు. ఎందుకంటే రెండు కూడా ఒకే లైటింగ్ ఒకే బ్రైట్నెస్ వెలుగుతుంది. అదే ఒకటే స్ట్రిప్ తిప్పితే స్టార్టింగ్ ఎక్కువ వెలుగుతుంది, ఎండింగ్ వచ్చేసరికి డల్ అయిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, సేమ్ ఈక్వల్ లైటింగు. తర్వాత మనం క్యాప్ అనేది నొక్కుకోవాలన్నమాట, ప్రొఫైల్ క్యాప్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.